Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబుల్ ధమాకానే చెప్పుకోవాలి. రైతుల ఖాతాలలో ఒకేసారి డబ్బులు అనేది కూడా ఈరోజు పదకొండు గంటల నుండి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. మొదటగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. అదేవిధంగా క్రిందటి ప్రభుత్వంలో ఇదే పథకానికి సంబంధించి వైఎస్ఆర్ రైతు భరోసా అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అనేది కూడా జమ చేశారు. ఈసారి మాత్రం అదే పథకాన్ని పేరు అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రంగాలుగా అయితే సిద్ధం చేశారు. మొదటగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ లింక్ అనేది కూడా చేయించుకోమని అయితే తెలిపారు. వెంటనే కూడా ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోమని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని తెలిపింది. ఇంకా ఎవరైనా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోకపోతే వెంటనే కూడా రిజిస్టర్ అనేది కూడా చేసుకోవాలని అయితే సూచించింది. త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మరో రెండు రోజుల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలి, మీ యొక్క ఖాతాల్లో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.